ఇప్పుడు మీరు ఎంపీపీగా ఉన్నారు, ఫ్యూచర్లో ఇంకా ప్లాన్స్ ఏంటి? అంటే ఇంకా పై పదవులకి వెళ్ళాలనుకుంటున్నారా ఏంటి?
నాకు ఫ్యూచర్లో నేను ఏదో అయిపోవాలన్నట్టు ఏం లేదు అండి. నాకు నేనున్న సీట్కి న్యాయం చేస్తున్నానా అనేదే నాకు ఈరోజు నా తక్షణ కర్తవ్యం. నేను దాన్నే 100% చేసిన రోజున పైవాడు ఆశిస్తున్నాను, అంతే అండి.
ఓకే, మీకు KTR గారితో కానీ కవిత గారితో కానీ ఉన్న అనుబంధం ఏంటి?
మంచిదండి. I'm socially active, social మీడియాలో చాలా యాక్టివ్ ఉంటాను నేను. రెగ్యులర్గా KTR గారు నా ట్వీట్స్ కానివ్వండి వాటిని ఫాలో అవుతూ ఉంటారు. నన్ను కలిసినప్పుడు కూడా చాలా బాగా యాక్టివ్ ఉన్న గోవర్ధన్ గుడ్ జాబ్ అంటున్నారు. కవితక్క గారితో కూడా నాకు మంచి సంబంధమే ఉంది. సో నేను పార్టీ కోసం పనిచేస్తానండి. సో అది గుర్తిస్తే చాలు.
ఓకే, మీరు ఒకవేళ రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఏమయ్యేవారు?
రాజకీయాలు అంటే I'm into business అండి ఆల్రెడీ. సో బిజినెస్ నాకు పెట్రోల్ బంక్ అవన్నీ ఉన్నాయి. సో నేను already into business. Before that నేను చెప్పాను already, I was a cricketer. ఒక అంబిషన్ ఉండేది, అది ఫుల్ఫిల్ అవ్వలేదు. So into business, then now into politics.
Latest updates videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.